ప్రభాస్ పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేసిన ప్రభాస్ అభిమానులు డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం అమలాపురం కొంకాపల్లి క్షత్రియ కళ్యాణ మండపంలో డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా టౌన్ వైడ్ ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షుడు శ్రీకాంత్ వర్మ ఆధ్వర్యంలో పాన్ ఇండియా రెబల్ స్టార్ డార్లింగ్ ప్రభాస్ పుట్టిన రోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అమలాపురం పార్లమెంట్ సభ్యులు గంటి హరీష్ బాలయోగి ముమ్మిడివరం శాసనసభ్యులు ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు హాజరై భారీ కేక్ కట్ చేసి ప్రభాస్ అభిమానులకు శుభాకాంక్షలు తెలియజేశారు రాబోయే రోజుల్లో ప్రభాస్ మరిన్ని సినిమాలు చేసి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని కొనియాడారు ఈ సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు కార్యక్రమానికి బిఎస్ఎన్ రాజు అధ్యక్షత వహించుగా అల్లవరం మండలం టిడిపి అధ్యక్షులు క్షత్రియ కార్పొరేషన్ డైరెక్టర్ దెందుకూరి సత్తిబాబు రాజు నాని నానిరాజు పృథ్వీరాజు పాల్గొన్నారు ఫ్యాన్స్ అధ్యక్షుడు శ్రీకాంత్ వర్మ మాట్లాడుతూ జోరుగా కురుస్తున్న వర్షం సైతం లెక్క చేయకుండా ప్రభాస్ ఫ్యాన్స్ అధిక సంఖ్యలో పాల్గొని పుట్టినరోజు వేడుకలను సంబరాలుగా చేసుకోవడం ఎంతో ఆనందంగా ఉందని వచ్చిన ప్రతి ఒక్కరికి ముఖ్యంగా ప్రభాస్ ఫ్యాన్స్కు కృతజ్ఞతలు తెలియజేశారు ರಾಜ <Such Quandavarata> <p Freddie> ಸರ್ ಎಲ್ಲ ಸರ್ ప్రభాస్ పుట్టినరోజు సందర్భంగా మరి ఫ్యాన్స్ అందరూ కూడా అమలాపురం క్షత్రియ పరిషత్తులో ఘనంగా ఏర్పాటు చేసినందుకు ఫ్యాన్స్ అందరికీ అభినందనలు తెలియజేసుకుంటూ మరి ప్రభాస్ ఫ్యాన్స్ అందరికీ మరి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి ఈ రోజు ఫ్యాన్స్ అందరూ కూడా ఎంతో ఈ రోజు ఇక్కడ ప్రభాస్ పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం పెద్ద ఎత్తున రక్తదానం కలెక్ట్ అదే అదేవిధంగా కామాక్షి పీఠానికి అన్నదానానికి కూడా మరి డబ్బులు కూడా డొనేట్ చేయడం ఇటువంటి మంచి కార్యక్రమాలు ఫ్యాన్స్ చేసినందుకు వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ మరి ప్రభాస్ పాన్ పాన్ ఇండియా హీరో హీరోగా మరి అగ్రస్థానంలో మన దేశంలో బాహుబలి తర్వాత దాని రేంజ్ వెళ్ళిపోయిన పరిస్థితి మన అందరికి కూడా తెలుసు సినిమా రంగంలో కూడా మంచి పేరు తెచ్చుకున్న ప్రభాస్ ప్రజల్లో కూడా అభిమానులు కూడా ఎంతో ఫ్యాన్స్ కూడా దేశవ్యాప్తంగా వేలాది మంది లక్షలాది మంది ఫ్యాన్స్ కూడా మరి ఉండటం జరిగింది మరి వచ్చే రాజాసాబ్ కూడా జనవరిలో రిలీజ్ ఉంది కాబట్టి అది కూడా మంచి హిట్ అవ్వాలి ప్రభాస్ కి భగవంతుడు అన్ని రకాలుగా సహకరించి మరింత మంచి పేరు తెచ్చుకోవడానికి మరి కృషి చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ రోజు ఎంత అద్భుతంగా ఏర్పాటు చేసిన ఫ్యాన్స్ మరొకసారి శుభాకాంక్షలు ప్రభాస్ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు అండి ప్రత్యేకంగా ఈ రోజు ప్రభాస్ బర్త్డే ఇక్కడ సెలబ్రేట్ చేసుకున్నందుకు వాతావరణం సరిగా అనుకూలించకపోయినా ఫ్యాన్స్ అందరూ చాలా కష్టపడి ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రేరణం చేయడానికి మేము చాలా కృతజ్ఞతలు అట్ ద సేమ్ టైం ఇది ఓన్లీ ప్రభాస్ బర్త్డే లా కాకుండా కుల మత అతీతంగా అందరూ వచ్చి దీన్ని చేసినందుకు మేము అందరికి అందరికీ తెలియజేసుకున్నాం అలాగే బయట నుంచి అందరు ఫ్యాన్స్ కూడా వచ్చి ఈ రోజు మమ్మల్ని ఆశీర్వదించి వెళ్ళారు ఇలాగే మా హీరో గారు వేరే ఇంకా హైట్స్ కి వెళ్ళాలని ఆయన పేరు మేము ఎప్పుడు ఇలాగే నిలబెడతామని ఎప్పుడు ఇలా గర్వంగా మేము ప్రభాస్ అభిమానం చెప్పుకోవడానికి జై ప్రభాస్ బ్లడ్ క్యాంప్ కూడా నిర్వహించడం జరిగినది యాభై ఐదు ప్యాకెట్లు పైగా బ్లడ్ తీసుకుని ఈ రోజు అలాగే మేము కార్యక్రమం విజయవంతం చేసినందుకు ఎంపీ గారికి మన హరీష్ గారికి ఎమ్మెల్యే బుచ్చిబాబు గారికి మిగతా పెద్దలందరికీ కూడా ఐద ఆనందరావు గారు కూడా కొన్ని కారణాల వల్ల నేను వచ్చి కేక్ కట్ చేసి వెళ్ళిపోయారండి అలాగే మాకు పూర్తిగా సహచారాలు అందిస్తున్న మా జంపన్ సత్యనారాయణ గారు జిల్లా ప్రెసిడెంట్ కి అలాగే మా కన్నయ్య కన్నయ్యరాజు గారికి బిజిరాజు గారికి అందరికి మా ధన్యవాదాలు తెలుపుకుంటూ మా ఫ్యాండ్స్ తరఫున ఇలాగే ఈ కార్యక్రమం జరపబడుతుందని సగర్వంగా చెప్పుకోవడానికి మీ ప్రభాస్ చెప్పుకోవడానికి కూడా ఈ రోజున ప్రభాస్ ప్రభాస్ పుట్టినరోజు సందర్భంగా బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మున్సిపాలిటీలోని అమలాపురం మున్సిపాలిటీలోని ఈరోజు ఈ రోజు టౌన్ ప్రభాస్ టౌన్ వైడ్ ఫ్యాన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ రోజు ఆయన పుట్టిన వేడుకలు పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరిగింది చాలా అద్భుతంగా ఈ రోజు బ్లడ్ డొనేషన్ అయినా లేకపోతే కామాక్షి పీఠంకి అన్నదానం అయినా ఇవన్నిటికి కూడా ఫ్యాన్స్ బాధ్యత తీసుకుంటూ ఈరోజు ఎంత ఎంత ఎక్కువ వర్షం చాలా ఎక్కువగా కురిసినా సరే వాళ్ళు ఎక్కడ కూడా చెక్కు చెదరకుండా బాధ్యత తీసుకుని ఆయన పుట్టినరోజు జరుపుకోవడం జరిగింది అదే విధంగా ఈ రోజు వీళ్ళు ఇంత ఘనంగా చేసుకున్నందుకు వీళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదం తెలుపుకుంటూ అలాగే ప్రభాస్ అన్నకు కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ ఆయన ఈ రోజు మీరు చూస్తున్నారు ఏ విధంగా ఒక పాన్ ఇండియా స్టార్ గా ఆయన ఎదిగారు ఆయన ఈ రోజు మన దేశమే కాదు ఇతర దేశాల నుంచి కూడా అందరూ కూడా ఆయన గౌరవిస్తూ ఆయన మూవీస్ ని అందరిని అందరూ కూడా ఆయన ఏ విధంగా ఆయన యాక్టింగ్ అనేది చూసి ఆయన ఎంత కష్టపడతారో ఆ మూవీ వెనకాల ఆయన కష్ట ఆయన కష్టాన్ని గమనించి వాళ్ళందరూ కూడా అభినందించడం కూడా జరిగింది ఇదే విధంగా రేపు రాబోయే మూవీలన్నీ కూడా ఈ సంక్రాంతి కూడా రాజాసాబు రాబోతుంది అన్ని కూడా మంచి విజయం సాధించాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ అలాగే అన్నకి ఇంకా మరెన్నో హిట్లు రావాలని కూడా మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకున్నారు మన రెపల్ స్టార్ ప్రభాస్ గారి జన్మదిన సందర్భంగా ప్రభాస్ కూడా అండి అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇంత గట్టిగా నిర్వహించడానికి ముఖ్య అతిథులుగా ఇచ్చేసినటువంటి అమలాపురం శాసనసభ్యులు ఐతబోత్ర ఆనందరావు గారికి మరియు కార్మిక శాఖ మంత్రులు మంత్రివర్యులు శ్రీ సుభాష్ గారికి మరియు మా ముమ్మడివరం శాసన సభ్యులు శ్రీ డాక్టర్ బిచ్చబాబు గారికి మరియు అమలాపురం పార్లమెంట్ సభ్యులు శ్రీ గంటి హరీష్ మాధుర్ గారికి మరియు తదితర పెద్దలందరికీ కూడా ప్రభాస్థాని తరఫున మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి అదే విధంగా కుల మతాలకు అతీతంగా మా అన్ని రకాల ఫ్యాన్స్ కూడా అందరు అభిమానులు కూడా ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు అందరి అభిమానులు కూడా థ్యాంక్స్ చెప్తామండి అదేవిధంగా మీడియా వారికి కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ అండి ప్రభాస్ పుట్టినరోజు సందర్భంగా మా ఫ్యాన్స్ అందరూ కూడా అమలాపురంలో క్షత్రియ పరిషత్తులో ఘనంగా ఏర్పాటు చేసినందుకు ఫ్యాన్స్ అందరికీ అభినందనలు తెలియజేసుకుంటూ మరి ప్రభాస్ ఫ్యాన్స్ అందరికీ మరి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి ఈ రోజు ఫ్యాన్స్ అందరూ కూడా ఎంతో గా ఇక్కడ ప్రభాస్ పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం పెద్ద ఎత్తున రక్తదానం కలెక్ట్ అదే విధంగా కామాక్షి పీఠానికి అన్నదానాన్ని కూడా మరి డబ్బులు కూడా డొనేట్ చేయడం ఇటువంటి మంచి కార్యక్రమాలు ఫ్యాన్స్ చేసినందుకు వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ మరి ప్రభాస్ పాన్ ప్రాన్ ఇండియా హీరో హీరోగా మరి అగ్రస్థానంలో మన దేశంలో బాహుబలి తర్వాత దాని రేంజే వెళ్ళిపోయిన పరిస్థితి మన అందరికి కూడా తెలుసు సినిమా రంగంలో కూడా మంచి పేరు తెచ్చుకున్న ప్రభాస్ ప్రజల్లో కూడా అభిమానులు కూడా ఎంతో ఫ్యాన్స్ కూడా దేశవ్యాప్తంగా వేలాది మంది లక్షలాది మంది ఫ్యాన్స్ కూడా మరి ఉండటం జరిగింది మరి వచ్చే రాజాసాబ్ కూడా రేపు జనవరిలో రిలీజ్ ఉంది కాబట్టి అది కూడా మంచి హిట్ అవ్వాలి ఆ ప్రభాస్ కి భగవంతుడు అన్ని రకాలుగా సహకరించి మరింత మంచి పేరు తెచ్చుకోవడానికి మరికి కృషి చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ రోజు ఎంత అద్భుతంగా ఏర్పాటు చేసిన ఫ్యాన్స్ అందరికీ మరొకసారి పుట్టినరోజు రోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు